Hi friends, welcome to my channel. Meesho నుంచి శారీ తెప్పించానండి. beautiful saree అండి. ఆ శారీ ఎలా వచ్చిందో మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. శారీ అయితే చాలా బాగుందండి. శారీ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. చూడండి, శారీ డిజైన్ వచ్చేసి కట్ వర్క్ వచ్చిందండి. శారీ లోపల ఎట్లా ఉందో ఓపెన్ చేసి చూపిస్తానండి. శారీ అయితే హాఫ్ అండ్ హాఫ్ అండి. శారీ వచ్చేసి శారీ అయితే సింగిల్ కలరే ఉందండి, ఇంకా వేరే ఏమి లేవండి, ఒకటే శారీ ఉందండి. బ్లాక్ రెడ్ కాంబినేషన్లో వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ ఇచ్చాడండి. బ్లాక్ బ్లాక్ పైన వైట్ చిన్న చిన్న ప్రింట్ ఇచ్చాడండి. చూడండి, శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తానండి ఎలా వచ్చిందో. ఒక హాఫ్ మీటర్ వచ్చేసి కట్ వర్క్ లేకుండా ఇచ్చాడండి. మనకి కట్సింగ్ లోపలికి వెళ్తుంది కదండి. ఇక ఉందండి, మిగతాంతా ఉందండి. థ్రెడ్ వర్క్ వచ్చేసి వైట్ కలర్ ఇచ్చాడండి. చూడండి, శారీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు అసలు నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఈ శారీ అయితే ఎవ్వరు ఇప్పటి వరకు చూపించలేదండి, నేనే చూపిస్తున్నాను. రెడ్ అయితే మంచి రెడ్ అండి. రెడ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుందండి. Red black colour combination super combination అండి. చూడండి, శారీ అయితే క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు మీకు నచ్చినట్లయితే అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్లవర్స్ వచ్చేసి హ్యాండ్స్కి ఇచ్చాడండి. మీషోలో పిక్ ఎట్లా ఉందో మనం కూడా అట్లా కుట్టించుకున్నా కూడా ఈ బ్లౌజ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, వచ్చేసి రెండు హ్యాండ్స్కి ఇచ్చాడు. చూడండి, బ్యాక్ వైపు అయితే ఇట్లా ఉంది. క్లాత్ అయితే చాలా బాగుందండి. అసలుకి క్లాత్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల ఇంకా నాకు మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, శారీ అయితే చాలా బాగుందండి. చూడండి, బ్యాక్ వైపు అయితే ఇట్లా ఉందండి శారీ అంతాను. Bye friends, thank you for watching.